లేట్ అయింది. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన బోనమూల ఖాదర్ బాషా గారికి, ముఖ్యంగా ఈ యొక్క స్టేడియాన్ని కన్స్ట్రక్ట్ చేసిన కిషోర్ గారికి, మదన్ మోహన్ రెడ్డి గారికి, అరుణ్ గారికి, నాగిరెడ్డి గారికి, మహమ్మద్ గారికి, ప్రతి ఒక్కరికి నా తరపున ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమంలో ఫ్రమ్ డే 1 టు ఈ రోజు వరకు పార్టిసిపేట్ చేసిన అందరు స్పోర్ట్స్ పర్సనాలిటీస్కి నా యొక్క శుభాభినందనలు. ఎందుకంటే రాయచోట్లో ఇంత ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని బోనుమల ఖాదర్ బాషా గారు స్టార్ట్ చేస్తే మీరంతా ప్లేయర్స్ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ఈరోజు గెలిచిన టీంకు నా తరఫున కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ, అలాగే రన్నరప్ టీం కూడా ఈసారి వాళ్ళు విన్నర్స్గా వచ్చి ఇదే స్టేడియంలో గెలవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎవరైనా కూడా ఈరోజు ఫెయిల్యూర్స్ రేపు సక్సెసర్స్. అందుకోసం తప్పకుండా స్పోర్టివ్ స్పిరిట్తో అందరూ ఆడవలసిందిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా మా చిన్నమండెం నుంచి భాష ఉన్నాడు, ఆ అబ్బాయి సమీర్ ఒక 100 సార్లు కలిసి ఉంటాము స్పోర్ట్స్లో. ఇప్పుడు ఏవైతే రంజీ మ్యాచ్లు కానీ, అలాగే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ద్వారా మ్యాచ్ల్లో కూడా ఆ అబ్బాయి ఆడుతూ ఉన్నాడు. ప్రతి ఒక్కరూ మంచి స్పోర్టివ్ స్పిరిట్తో ఆడాలి. ఇది క్రికెట్ ఒకటే కాదు, మిగతా గేమ్స్ కూడా. అలాగే చాలా మంది ఇక్కడ చదువుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి మన ప్రభుత్వం కూడా 3% రిజర్వేషన్లు ఇస్తా ఉంది. ముఖ్యంగా మొన్న డిఎస్సి పోస్టులు జరిగితే 470 పోస్టులు ఓన్లీ స్పోర్ట్స్ వాళ్ళకే వచ్చినాయంటే 100కు 3 వస్తున్నాయి. కాబట్టి ఇవి కూడా చదువులో కొంచెం తక్కువ ఉన్నా కూడా స్పోర్ట్స్ సర్టిఫికెట్, స్పోర్ట్స్లో వచ్చే మెడల్స్, అప్రిషియేషన్ ద్వారా ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. రేపు పోలీస్ జాబ్ అయినా, ఫారెస్ట్ జాబ్ అయినా, ఫైర్ ఇంజిన్ సర్వీసెస్ అయినా, ఏ దాంట్లో అయినా కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క దాంట్లో 3% రిజర్వేషన్ ప్రభుత్వం కల్పించింది. కాబట్టి దయచేసి మీరందరూ దీంట్లో ఉన్నప్పుడు తప్పకుండా ఏదైతే రికగ్నైజ్డ్ ఉంటాయో ఆ గేమ్స్ ఆడాలి. ఆ గేమ్స్లో ఆడినప్పుడే మీకు కూడా మెడల్స్ కూడా రేపు ఉద్యోగ అవకాశాల్లో అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా మన రాయచోట్లో ఉన్న యువత ఏ నియోజకవర్గంలో లేరు. ముఖ్యంగా దాన్ని గుర్తు పెట్టుకుని ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం కూడా సుద్దలవాళ్ళపల్లి రోడ్లో సుమారుగా 7 కోట్ల రూపాయలతో ఇండోర్ స్టేడియంను కన్స్ట్రక్ట్ చేస్తున్నాం. రేపు నెల 15వ తారీఖు పైన శంకుస్థాపన కార్యక్రమం కూడా ఉంటుంది. దాంట్లో 4 బ్యాడ్మింటన్ కోర్టులు, యోగా కేంద్రము, అలాగే రన్నింగ్ ట్రాక్ ఏదైతే జాకింగ్ ట్రాక్, అలాగే ఒక జిమ్ కూడా ఏర్పాటు చేసేదానికి సుమారుగా ఇప్పటికే 7 కోట్ల రూపాయలు శాంక్షన్ కూడా అయింది. 3.5 ఎకరాలు అది చేస్తున్నాం. ఎవరైతే రాయచోట్లో ఎక్కువ దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తారో వాళ్ళకు కూడా అక్కడ జిమ్ అంతా ఉపయోగించుకునే విధంగా ప్రభుత్వం తరఫున కూడా ఒక అవకాశం కల్పిస్తామని తెలియజేసుకుంటున్నాం. అది కూడా ఈరోజు కిషోర్ కూడా ఇంత డబ్బులు పెట్టి 40-50 లక్షలు ఖర్చు పెట్టి ఇలాంటి ఏర్పాటు చేయడం కూడా మీలాంటి వాళ్ళకి చాలా ప్రోత్సాహకం. చాలా మందికి స్టేడియంస్ లేక ఆడలేకపోతున్నారు. విజయవాడ ఉంది, విజయవాడలో గుంటూరు దగ్గర హైవే పైన ఒకటి ఉంది, ఎవరిది మన ఎంఎస్కే ప్రసాద్ ఒకటి ఉంది. అలాగే టోల్ గేట్ దాటుతానంటే ఒక ప్రైవేట్ డాక్టర్స్ అంతా కలిపి ఒకటి పెట్టుకున్నారు. వాళ్ళు ఒక 2 కోట్ల రూపాయలు పెట్టి ఫ్లడ్ లైట్లు కూడా ఏర్పాటు చేసినారు. ఇలాంటి దానిలో కూడా గవర్నమెంట్ తరఫున ఏమన్నా కావాలంటే కూడా మనం మాట్లాడి హెల్ప్ చేసేదానికి కూడా సహాయ సహకారాలు ఉంటాయి. తప్పకుండా మొన్న మేము ఢిల్లీ పోయినప్పుడు కూడా కేంద్ర క్రీడా శాఖ మంత్రితో మాట్లాడినప్పుడు రాయచోటి పట్టణంలో 20 ఎకరాల్లో క్రికెట్ కు సంబంధించి లేకపోతే ఫుట్బాల్, హాకీ ఈ మూడు దానిలోకి ఏదో ఒక దాంట్లో ఖేలో ఇండియా కింద స్కీమ్ ఏదైతే ఉందో, Khelo India central government scheme ఉందో, ఆ స్కీమ్ లో 20 కోట్ల రూపాయలతో ఒక స్టేడియం ఏర్పాటు కూడా ప్రపోజల్స్ అడిగాం. ఈ సంవత్సరం 75 కోట్ల రూపాయలు ఇచ్చారు. దాంట్లో రాజమండ్రి, కుప్పంలో ఏర్పాటు చేస్తున్నారు. నెక్స్ట్ విడతలో ఈ మార్చి బడ్జెట్ తర్వాత మన రాయచోట్లో కూడా తప్పకుండా ఒక మంచి క్రికెట్, ఫుట్బాల్, హాకీ ఈ మూడు ఆడుకునే విధంగా ఒక టర్ఫ్ స్టేడియం ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని మీ అందరి ముందు తెలియజేసుకుంటూ, కేవలం క్రికెట్ అనేది, స్పోర్ట్స్ అనేది ఒక స్పోర్టివ్ గానే ఆడాలి. ఎక్కడ పర్సనల్ వెంజెన్స్ కానీ పర్సనల్ అటాక్స్ కానీ అట్లాంటివి ఉండకూడదని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కసారి మీరందరూ గెలవాలి. ఖచ్చితంగా ఈరోజు ఓడినోడే రేపు గెలుస్తాడు, దానికి ఉదాహరణ నేనే. తప్పకుండా తప్పకుండా మీరు అందరూ పైకి వస్తారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.